నమస్తే, welcome to Mani kitchen. Chicken పచ్చడి చేస్తున్నాను. మనం కూరకి ఎలా తెచ్చుకుంటామో సేమ్ అలాగే దుమ్ములతోటే ఉంది చికెను, బోన్లెస్ కాదు. రెండు కేజీల చికెను షాప్లోనే పచ్చడికి కావాలంటే చిన్న చిన్న పీసుల్లా చేసిస్తాడు. శుభ్రంగా క్లీన్ చేసుకుని జాలి గిన్నె ఉంటుంది కదా, అందులో వేసుకుంటే వాటర్ అంతా కిందకి వచ్చేస్తుంది. తర్వాత నేను రెండు కేజీలకి కేజీ వేరుశనగ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడి చేసి చికెన్ని ఇలా డీప్ ఫ్రై చేస్తున్నాను. పక్కన కుక్ చేసుకుంటే చికెన్ కొంతమంది పక్కన కుక్ చేసి చేస్తారు, అలాగా రెండు విధాలుగా ఉడికినట్టు అవుతుంది. కానీ ఇలా ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకుంటే చికెన్ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. పక్కన కుక్ చేసుకుంటే పీసులన్నీ విడిపోయి వేరే టేస్ట్ వస్తుంది. అందుకని నేను డీప్ ఫ్రై చేస్తున్నాను. పచ్చిది పచ్చి చికెన్నే డీప్ ఫ్రై చేస్తున్నాను ఆయిల్ వేసి. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు సమానంగా తీసుకుని కొంచెం పసుపు, ఉప్పు, ఒక కొద్దిగా ఆయిల్, వాటర్ లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా చేసుకుంటే ఇలా చాలా స్మూత్గా వస్తుంది. నేను రెండు కేజీల చికెన్కి ఒక వంద గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ముక్కలు వేగిన తర్వాతే వేసుకోవాలి. కొంచెం గోల్డిష్ కలర్లో వస్తాయి కదా, అప్పుడు వేసుకోవాలి. ముందే వేసేస్తే వాటర్ వచ్చేసి గుజ్జుగా తయారవుతుంది. అలాగైనా పర్వాలేదు, కొంచెం దగ్గరుండి వేపుకుంటే వేగిపోతుంది. ఇలా నెమ్మదిగా వేయించుకుని చికెన్తో పాటు ఇలా వేయించుకుంటే చికెన్ చికెన్ కానీ పక్కకు తీసేస్తారు. అలా తీయకుండా ఇలా వేసి చూడండి, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత చికెన్కి తగ్గ ఉప్పు వేస్తున్నాను, కొంచెమే వేస్తున్నాను నేను. తర్వాత పచ్చట్లో కలుపుకోవచ్చు చల్లారిన తర్వాత. నేను చికెన్కి పట్టేలాగా కొంచెం చికెన్కి పట్టేలాగా వేస్తున్నాను అన్నమాట. చూడండి, గోల్డెన్ కలర్లో బ్రౌన్ కలర్లో వచ్చేసింది. మంట సిమ్లో పెట్టి గరం మసాలా వేస్తున్నాను నేను. గరం మసాలా, ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, లవంగాలు, జాజికాయ, బిర్యానీ పువ్వు అన్నీ కొద్దిగా వేయించుకుని పొడి చేసుకోవాలి. చూడండి, మొత్తం చికెన్కి పట్టేలాగా మసాలా అంతా పట్టేలాగా వేయించుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ ఆపేసి ఇది చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా నురగ వస్తే వేగిపోయినట్టే. ఇలా స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఇంత కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం ఒక పది కాయల వరకు నిమ్మరసం తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు కారం కలుపుకోవడానికి, చికెన్లో కలుపుకోవడానికి నిమ్మరసం ఒక పది నిమ్మకాయలు రసం తీసి పెట్టుకోవాలి.
ఇది ఆవకాయ కారం.
నేను ఆవకాయ కారం తీసుకున్నాను. కొంచెం కాశ్మీరీ చిల్లీ కారం అంటే కొంచెం రెడ్డిష్గా ఉండడానికి. ఈ చిల్లీ కారంలో పెద్ద కారం ఏమి ఉండదు, అంటే కలర్ కోసం అంతే. ఇదిగో చూడండి కాశ్మీరీ చిల్లీ, అది లేకపోయినా ఏం పర్వాలేదు. కొద్దిగా ఆవపిండి, ఇదిగోండి కారం, నిమ్మరసం తీసుకుని పెట్టుకున్నాను. ఒకవేళ నిమ్మకాయ రసం లేకపోతే నిమ్మప్పు ఉంటుంది కదా, అది ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేను నిమ్మరసం వేస్తున్నాను. కాశ్మీరీ కారం, వెల్లుల్లిపాయలు, ఆవపిండి. నేను చికెన్లో ఉప్పు వేసాను కదా, ఇది కారానికి సరిపడా ఉప్పు తీసుకుంటున్నాను. ఉప్పు చూసుకుని వేసుకోవాలి. అంటే నేను పర్ఫెక్ట్ కొలతలతో కాదు, మామూలుగా ఉజ్జాయింపుగా చూపిస్తున్నాను. నేను చికెన్ పచ్చడి ఎలా చేసుకోవాలి ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుంది. నిమ్మరసం ముందు వేసేసుకోవాలి, అంటే చికెన్కి బాగా పడుతుందని నేను ముందు వేసేస్తున్నాను. ముక్కలకి బాగా పట్టి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి, ఇంక మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు ఇలాగ ఈజీగా. ఇంట్లోనే చికెన్ పచ్చడి మనం షాప్లో కొనుక్కునే కన్నా ఇలా ఇంట్లో చేసుకుంటే ఎక్కువ ఉంటుంది, ఎక్కువ కూడా చేసుకోవచ్చు, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. షాప్లో చిన్న డబ్బా కొన్నామంటే ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఇలాగ ఒకసారి చేసి చూడండి, చాలా ఎక్కువ పచ్చడి వస్తుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు కూడా.
ఇలా కారం ముందు కొంచెం కారం వేసాను, తర్వాత స్పూనున్నర ఆవపిండి వేస్తున్నాను. చూడండి, ఆవపిండి ఎక్కువ వేసుకోకూడదు. రెండు కేజీల చికెన్కి ఒక స్పూనున్నర, పావు కిలో కారం, కలర్ కోసం ఒక రెండు స్పూన్ల కాశ్మీరీ కారం, ఒక చిన్న కప్పు వెల్లుల్లిపాయలు, ఇంక కారానికి తగ్గ ఉప్పు. ముందు చికెన్కి తగ్గ ఉప్పు వేసాను నేను, అందుకని ఉప్పు కొంచెం తక్కువ వేసాను. ఒకవేళ మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత చప్పగా ఉంటే నేను మళ్ళీ ఉప్పు వేస్తాను. ఇదిగోండి, మొత్తం అన్నీ కలిపేసాను నేను. కలపడం చూపించలేదు, ఎందుకంటే ఒక ఫో ఒక చేతితో ఫోన్ పట్టుకుని కష్టంగా ఉంది, అందుకని ఇలా నెమ్మదిగా కలిపి చూపిస్తున్నాను. నేను మొత్తం కారం వేసాను, స్పైసీగా కావాలని. పాడవకుండా పాడవకుండా ఉండాలంటే కొంచెం కారం, నిమ్మరసం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా అన్నీ కలిపేసిన తర్వాత రుచి చూ రుచి చూసి చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవాలి. నేను ఉప్పు సరిపోలేదు, కొంచెం చప్పగా అనిపించింది, ఉప్పు వేసాను, తగ్గ ఉప్పు. అంతేండి, చికెన్ పచ్చడి ఇలా కలిపేసుకుని ఒక మొత్తం కలుపుకున్న తర్వాత చికెన్ పచ్చడి ఇలా తయారవుతుంది. ఇది ఒక డబ్బాలో వేసుకుని రెండో రోజు నుంచే మనం వేసేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మనం తక్కువ ఖర్చుతో ఎక్కువ పచ్చడి చేసుకోవచ్చు. చూడండి, చికెన్ పచ్చడి ఇలా ఈజీగా ఇంట్లోనే మనం తయారు చేసేసుకోవచ్చు. మంచి స్మెల్ వస్తుంది, మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. ఇది ఒక మూడు నెలలు, ఒకవేళ ఎక్కువ వేసుకుంటే రోజు వేసుకుంటే అయిపోతుంది ఒక నెలలోని. ఒకవేళ అప్పుడప్పుడు వేసుకుంటే కనీసం నాలుగు నెలల వరకు నిలవ ఉంటుంది. ఇలా చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే చికెన్ పచ్చడి ఈజీగా మనం కూడా తయారు చేసేసుకోవచ్చు. ఇలా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే. చికెన్ పచ్చడి ఇలా తయారు చేసుకోవచ్చు. నమస్తే.